విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. జనవరి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ పద్నాలుగవ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. వక్ర సంచారం చేస్తున్న కుజుడు ఇరవై ఒకటవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. వృశ్చిక రాశిలో సంచరిస్తున్న బుధుడు నాలుగవ తేదీన ధనుసులోకి ప్రవేశించి ఇరవై రోజులు అక్కడే సంచరించి ఇరవై నాలుగవ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కుంభరాశిలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఎనిమిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోను కేతు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మిథున రాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిథున రాశిలో ఉంటాయి. మిథున రాశికి అధిపతి బుధుడు. మిథున రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం బాగుంటుంది. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. దూర ప్రాంతాలకు విహారయాత్రలు చేస్తారు. ఈ మాసాంతంలో చిన్న చిన్న ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యపై ధ్యాస తగ్గుతుంది. కష్టపడి చదివితేనే కానీ మంచి ఫలితాలను సాధించలేరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. రెండవ వారం తర్వాత పై అధికారుల ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ సమస్యను తగ్గించుకోవడానికి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే మొదటి మూడు వారాలు వ్యాపారం చాలా లాభదాయకంగా ఉంటుంది. చివరి వారంలో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి మూడవ వారంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. చివరి వారం తర్వాత అంతా సానుకూలంగా ఉంటుంది. ఇక సంతానం విషయానికి వస్తే సంతానం ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం, పుణ్యక్షేత్ర దర్శన నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. మూడవ వారం తర్వాత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మిథున రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని నిత్యం పఠించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.